నూతనంగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన దుర్గి మండల ఎస్సై ఎల్ సుధీర్ కుమార్ను దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కుక్కమూడి ప్రసాద్ బుధవారం స్టేషన్లో మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉత్తమ సేవా పరిష్కారం అవార్డు గ్రహీత కుక్కమూడి ప్రసాద్ మాట్లాడుతూ దుర్గి మండలానికి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా సుధీర్ కుమార్ రావడం ఆనందంగా ఉందన్నారు. గతంలో palnadu ప్రాంతంలో పనిచేసిన అనుభవం ఎస్ఐ సుధీర్ కుమార్కు ఉందని అన్నారు. దుర్గి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామాల్లో శాంతి భద్రతలను కాపాడాలని, పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల ప్రేమ అనురాగాలు చూపుతూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసి ప్రజల యొక్క అధికారుల యొక్క మన్ననలను పొందాలని సూచించారు. రాత్రి వేళల్లో గ్రామాలలో పోలీస్ గస్తీ నిర్వహించేలా చూడాలని, దుర్గి బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ సమస్య ఉందని, A P model school, Z P high school, Mutukuru Z P high school ప్రాంతాలలో స్కూల్ వదిలే సమయాల్లో విద్యార్థుల రక్షణకై పోలీసు వారి నిఘా ఏర్పాటు చేయాలన్నారు. ఈ సమస్యలను ఎస్ఐ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన వెంటనే స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేయడం ఆనందంగా ఉందన్నారు. ఎస్ఐను దుస్సాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేసిన వారిలో Mutukuru Z P high school S M C chairman Kukkamudi Mariyadasu, Kukkamudi Yesobu తదితరులు ఉన్నారు.
భీమ్ అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు Durgi sub inspector of police గౌరవనీయులు సుధీర్ కుమార్ సార్ గారిని కలిసి ఘనంగా శాల్వాతో సత్కరించడం జరిగింది. ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖున దుర్గి పోలీస్ స్టేషన్ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టినటువంటి గౌరవ ఎస్ఐ గారిని మరి దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో, అలాగే ముటుకూరు జిల్లా పరిషత్ విద్యా కమిటీ చైర్మన్ కుక్కమూడి మరేదాసు, కుక్కమూడి ఏసోబు అందరం కలిసి సారికి మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను కాపాడాలని, పేద ప్రేక్ష స్టేషన్కు వచ్చే ప్రతి వారి పట్ల ప్రేమ అనురాగాలు చూపిస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందాలని, అందరికీ మరి న్యాయం చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా పలు సమస్యలను సారు దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఎస్ఐ గారు కూడా సానుకూలంగా స్పందించి చిరునవ్వుతో మరి అన్నిటికీ కృషి చేస్తానని, ప్రజా సమస్యల కోసం కృషి చేస్తానని మరి ఆయన మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన కలవటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా మరోసారి ఎస్ఐ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్. జై భీమ్.